నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు మనం కోటమర్తి రాధా హిమబిందు గారు రచించిన బొకే అనే ఓ చక్కటి కథను విందామండి. Good morning sir. మీరా? రండి రండి ఆశ్చర్యపోయి లోపలికి రమ్మన్నాను మాధవరావు గారిని. ఏంటి రావట్లేదా మీరు? రండి సార్, మీకోసం చెల్లెళ్ళు తమ్ముళ్ళు అంతా వెయిటింగు. అది మరీ అంత మొహమాటం ఏంటి సార్? అమ్మా వందన అంటూ లోపలికి చూస్తూ కేకేశారు మాధవరావు గారు. కిచెన్ నుండి బయటకు వచ్చింది వందన. ఈరోజు సరదాగా కలిసి ఉందాం అటే రమ్మన్నాంగా, ఏంటి ఆలస్యం? కాసేపట్లో వ్రతం ప్రారంభం అవుతుంది, ఈలోగా మీరంతా టిఫిన్స్ ముగించుకుంటే సరిపోతుంది అన్నారు మాధవరావు గారు. అన్నయ్య గారు, రాత్రి గృహప్రవేశానికి వచ్చాంగా, మళ్ళీ ఇప్పుడు అంది వందన మొహమాటంగా. ఏంటమ్మా అలా అంటావు? రాత్రి అందరం మరీ మరీ చెప్పాంగా ఈరోజు రావాల్సిందే అని అన్నాడు. చెప్పారు కానీ కానీ లేదు ఏం లేదు, రెడీ అయ్యి 10 నిమిషాల్లో రండి, మరోసారి చెబుతున్నాను, మీ భోజనం మా ఇంట్లోనే. చిరునవ్వుతో మా ఇద్దరిని చూసి తలూపి వెళ్ళిపోయారు. ఎంత మంచివాళ్ళండి వీళ్ళు అంది వందన. మాట్లాడలేదు నేను. పక్కింటికి వెళ్లేందుకు రెడీ అయ్యాం ఇద్దరం. రాత్రి పక్కింట్లో గృహప్రవేశం. 400 గజాల్లో ఇల్లు, త్రిబుల్ బెడ్రూమ్, హాలు, కిచెను చాలా విశాలంగా కట్టారు. పక్క ఇల్లే మాది కాబట్టి చంటిపిల్ల పెరగటం చూస్తున్నట్లుగా ఇంటి కట్టుబడి అంతా గమనిస్తూనే ఉన్నాను. ఇల్లు కట్టుబడిని కాంట్రాక్ట్కి ఇవ్వటంతో అసలు వాళ్ళు ఎవరూ కనిపించేవారు కాదు. ఎప్పుడో 2-3 సార్లు మాధవరావు గారిని చూశాను. నేను పరిచయం చేసుకోలేదు, పలకరించను లేదు. ఆదివారాలు నాకెవరూ కనిపించలేదు. వాళ్ళ వాళ్ళు ఎవరైనా వచ్చి వెళ్ళేవారేమో నాకు తెలియదు. మేం వెళ్ళేసరికి అందరిలో చలనం వచ్చినట్లు గబగబా లేచారు. టిఫిన్స్ పెట్టడం ప్రారంభించారు. మాధవరావు గారు అతని భార్య వ్రతం చేసుకుంటాం కాబట్టి తినమని చెప్పారు. అంతా జోక్స్ వేసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ టిఫిన్లు ముగించారు. మాధవరావు గారు వాళ్ళు మొత్తం 7గురు, అన్నదమ్ములు 3, అక్క చెల్లెళ్ళు 4, మరదళ్ళు భార్య బావగారులు 7గురు, వాళ్ళు 14 మంది, మేం ఇద్దరం, మొత్తం 16. అంతే. వ్రతం ప్రారంభం అయ్యింది. అంతా శ్రద్ధగా విన్నారు. తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత భోజనాలు ముగిశాయి. భోజనాలు ఎలా ఉన్నాయి సార్? అడిగారు మాధవరావు గారు.
చాలా బాగున్నాయి, ఇబ్బందిగా కదులుతూ చెప్పాను. వందన అందరితో చేరి ఉత్సాహంగా మాట్లాడుతోంది. మీ ఫ్యామిలీస్ వరకే వచ్చారు, మీ పిల్లలు? అడిగాను. అందరి పిల్లలు అమెరికా, ఆస్ట్రేలియా అలా ఉన్నారు. ఢిల్లీ, బెంగళూరులో ఉన్న పిల్లలకు వీలవలేదు, రాలేదు. అందరికీ వీలైనప్పుడు మరోసారి ఈ ఇంట్లో గెట్ టుగెదర్ పెట్టుకుంటాం, కలుస్తాం అన్నాడు. ఇంకేం మాట్లాడాలో తోచలేదు నాకు. మీరు ఎంతమంది? మాధవరావు గారే చొరవగా అడిగారు. ఇద్దరు అన్నయ్యలు, అక్కయ్య, చెల్లెలు చెప్పాను. అంతా కలిసిమెలిసి ఉంటారా అన్నాడు. ఆ అన్నాను. ఇంకెన్ని సంవత్సరాలుంది మీ సర్వీసు? వచ్చే సంవత్సరం రిటైర్ అవుతాను. అమ్మాయికి మ్యారేజ్ అయ్యింది, బాబుకి కావాలి. ఇద్దరూ యుఎస్లో ఉన్నారు అన్నాను. అమ్మా నాన్నగారు ఉన్నారా అడిగాడు. లేరండి చెప్పాను. మాకు అదే బాధ. మేం అందరం పెరిగి ప్రయోజకులం అయ్యాం. కానీ అమ్మా నాన్నగారు మా అభివృద్ధిని చూడకుండానే వెళ్ళిపోయారు. మాది చాలా సాధారణ కుటుంబం. మా అమ్మా నాన్నగారు చాలా కష్టాలు పడ్డారు. అవేమీ తెలియనీయకుండా మమ్మల్ని పెంచారు. ఇంతమంది చదువులు ఎలా జరిగాయో అనిపిస్తుంది. మా అమ్మ అన్నపూర్ణ తల్లి. వచ్చే పోయే జనం వాళ్ళకు వంట చేయటం, వడ్డించటం ఎప్పుడూ ఇదే పని. నాన్నగారు నీతి నిజాయితీ కలిగిన మనిషి. అప్పట్లో మా ఊరికి కర్ణంగా చేసేవారు. పట్వారీ అంటారు కూడా అన్నాడు. అవును, మా నాన్నగారు కూడా మా ఊరికి కర్ణంగారేనండి చెప్పాను. మన ఇళ్లల్లో అంతా అలాగే ఉండేదిలేండి. ఆ తరం దాటిపోయింది. ఈ తరంలో మేం బాగానే ఉన్నాం. మా పిల్లలు బాగా చదివించుకున్నాం. వాళ్ళు మంచి స్థాయిలోనే ఉన్నారు. ఏ లోటు లేదు. అంతా సంతృప్తిగానే ఉందండి. ముఖ్యంగా నన్ను నా చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఎంతో గౌరవిస్తారు. ఆ పెద్దరికాన్ని నేను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాను. వీలైనంత వరకు వాళ్ళ సమస్యల్ని, విషయాల్ని వాళ్ళ వైపు నుండి ఆలోచించి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాను. అందుకే వాళ్ళు నన్ను ఎంతో ప్రేమిస్తారు. ఏది చెప్పినా కాదనరు. మా బావగారులు చాలా మంచి మనసున్న వ్యక్తులు. అలాగే నా భార్య, నా మరదళ్ళు కూడా చాలా మంచివాళ్ళు. మాకెవ్వరికీ ఎలాంటి చెడు అలవాట్లు లేవు. దేవుడు దయవల్ల ఆర్థిక ఇబ్బందులు లేవు. కాకపోతే ఒకరు కాస్త ఎక్కువగా, ఒకరు కాస్త మామూలుగా ఉండవచ్చు. కానీ ఆ భేదం మా మధ్య లేదు. అందరం ఒకటే అన్నట్లుగా ఉంటాం. చాలా కలివిడిగా ఉంటాం. నేను పల్లెలో ఉంటాను. మిగతా ఆరుగురు ఇక్కడే ఉంటారు. నన్ను హైదరాబాద్ రమ్మని ఒకటే గొడవ. ఎప్పుడో తమ్ముళ్ళతో పాటు ఈ స్థలం తీసుకున్నాను. ఇదిగో ఇన్నాళ్ళకి ఇల్లు కట్టాను. అంతా కలిసి గడపాలన్నదే మా అందరి ఉద్దేశం. పల్లెకు ఈ ఆరుగురు వస్తుంటారు. ఇక నుండి అప్పుడప్పుడు నేను నా భార్య ఇక్కడికి వస్తుంటాం చిరునవ్వుతో చెప్పారు మాధవరావు గారు.
అందరూ అలా ఆత్మీయంగా మాట్లాడుతుంటే సమయమే తెలియలేదు. నేను కూడా వాళ్లతో కలిసిపోయాను. వాళ్ళ చిన్నప్పటి జ్ఞాపకాలు మననం చేసుకుంటూ మాట్లాడుకుంటుంటే నేను నా చిన్నప్పటి జ్ఞాపకాలు కొన్ని చెప్పాను. ఏదైనా డబ్బు దగ్గరే వస్తుంది సార్. నిజానికి మా కుటుంబాల మధ్య డబ్బు విషయం ఎన్నడూ రాలేదు. డబ్బు పరంగా ఒకరిని మరొకరం ఆదుకునేంత శక్తి పరులం కాదు. అందరం చాలా ఇబ్బందులు పడ్డాము. ఎవరి బాధలు వాళ్ళవే పడ్డాం. డబ్బు అవసరం పడితే బయట ఎక్కడో కానీ స్నేహితులను కానీ అడిగి తీసుకున్నాం కానీ మా మధ్య ఆర్థిక సంబంధాలు లేవు. ఓన్లీ రక్త సంబంధమే. అయితే ఈ మధ్య అది కాస్త మారింది. రెండో చెల్లెలు కూతురు ఇల్లు కట్టుకుంటోంది. నేను 3 లక్షలు, తమ్ముడు 5 లక్షలు, ఆ చెల్లెలు ఓ 2 లక్షలు ఇచ్చాం. నా మేనకోడలకి ఆత్మాభిమానం ఎక్కువ. మళ్ళీ తీసుకోవాలన్న కండిషన్ మీద తీసుకుంది. అలా చిన్నా చితకా సర్దుబాట్లు జరుగుతూనే ఉన్నాయి. ఏమైనా మనం కాస్త పెద్ద మనసుతో ఆలోచిస్తే ఏం పోతుంది? మన వాళ్ళు బాగుపడితే మంచిదే కదా. డబ్బు సమృద్ధిగా ఉంటే ఏదో కొద్దో గొప్ప సహాయపడవచ్చు కదా. మనం ఇంత ఇస్తే దేవుడు అంత ఇస్తాడు అంటారు. నిజమో కాదో మనకు తెలియదు, కానీ కరెక్టేనేమో అని నాకు అనిపిస్తుంది. మా ఫ్యామిలీ అంతా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈ స్థాయికి వచ్చిన వాళ్ళమే. కష్టం అనేది ఎలా ఉంటుందో మా అందరికీ తెలుసు. సుఖం రుచి ఇప్పుడు చూడగలుగుతున్నాం. అమ్మా నాన్న మన చిన్నతనంలో అందరినీ సమానంగానే పెంచారు, ప్రాణపదంగానే చూసుకున్నారు. చిన్నప్పుడు స్కూళ్ళకి వెళ్ళే రోజుల్లో కానీ ప్రయాణాల్లో కానీ చెల్లెళ్ళని తమ్ముళ్ళని అతి జాగ్రత్తగా చూసుకునేవాళ్ళం. పెద్దయిన తర్వాత దూరాలు పెరుగుతాయి ఎందుకు? దగ్గరగా ఉంటే మన డబ్బు అడగతారనా, ఏమైనా సహాయం కోరతారనా, మన విషయాలు అన్నీ తెలుస్తాయనా, ఇలాంటివి విషయాలేగా అన్నీ ముందు మనం పద్ధతిగా ఉంటే ఎదుటి వాళ్ళు ఎందుకు ఉండరు? ఉండలేదే అనుకోండి, మనం ప్రేమగా నాలుగు మంచి మాటలు చెప్పి వాళ్ళల్లో మార్పు తేవచ్చుగా. తప్పేముంది అందులో? మనమే కదా. రక్త సంబంధం చాలా గొప్పది సార్. చిన్నతనంలో అమ్మా నాన్న సంరక్షణలో ఒకే ఇంట్లో కలిసిమెలిసి ఉండటం కాదు, పెళ్ళిళ్ళయ్యి ఎవరి జీవితాలు వాళ్ళు అయిన తర్వాత కూడా ఆ క్లోజ్నెస్ ఉండాలి. కానీ చాలా కుటుంబాలలో అలా ఉండరు. ఎక్కడో ఉద్యోగాలు, ఎన్నెన్నో మార్పులు, ఏవో మనసులో పెట్టుకుని దూరాలు, ఏవో కోపాలు, స్వార్థాలు, చిరాకులు అన్నీ సృష్టించుకునేది మనమే కదా. కాస్త పెద్ద మనసు చేసుకుని ఆత్మీయంగా దృష్టి పెడితే ఎంతగా కలిసిమెలిసి ఉండవచ్చు. చివరకు ఏముంది సార్, 6 అడుగుల నేల బూడిద తప్ప.
కష్టపడి సంపాదించిందంతా వెంట తీసుకెళ్తామా? ఇక్కడే వదిలి బంధాలన్నీ తెంచుకుని ఒంటరిగా వెళ్ళిపోవాల్సిందే కదా. మరి ఎందుకీ ఆరాటం? నాది నేను అనే కుచ్చితపు భావాలు ఎందుకు? ఆవేదనగా అన్నారు మాధవరావు గారు. చక్కగా ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చేసుకుని వ్రతం ముగించుకుని ఇప్పుడు ఇలాంటి మాటలు ఎందుకులే అన్నయ్యా? ఒకటి మాత్రం నిజం సార్, మా అన్నయ్య లాంటి అన్నయ్య చాలా అరుదుగా ఉంటారేమో అని మాకు అనిపిస్తుంది. మేమంతా చాలా అదృష్టవంతులం. ఏ కష్టం వచ్చినా మా అందరికీ ఎంత ధైర్యం చెప్తాడో. మేం ఇలా ఉన్నామంటే కారణం మా అన్నయ్యే. మా అమ్మగారు కూడా అలాగే ఉండేవారు. పల్లెకి వెళ్తే పండుగ వాతావరణం ఉంటుంది. నిజానికి మేం అందరం ఎప్పుడూ కలిసినా ఓ పండగే, మాధవరావు గారి పెద్ద తమ్ముడు అన్నారు. అవును సార్, మేము అంతా ఓ బొకేలా ఉంటాం. ఎక్కడ బొకే చూసినా మాకు మా కుటుంబం గుర్తొస్తుంది. అంత దగ్గరగా ఉంటాం, చిరునవ్వుతో అన్నాడు మాధవరావు గారి చిన్న తమ్ముడు. అందరితో పాటు మాకు బట్టలు పెట్టారు. వద్దంటే వద్దన్నాం మేం. ఇంటికి ఆహ్వానించిన ఆడపిల్లను బావగారిని మర్యాదగా గౌరవంగా పంపించాలి కదా. మాకు ఇంకో చెల్లెలు ఈ గృహప్రవేశం సందర్భంగా దొరికింది అంటుంటే మౌనంగా ఉండిపోయాం. రాత్రి మీరిచ్చిన గిఫ్ట్ చూడండి అంటూ కబ్బోర్డు వైపు చూపించారు మాధవరావు గారు. కబ్బోర్డులో పైన వినాయకుడు ఆశీర్వదిస్తూ కనిపించాడు. ఆ ప్రయత్నంగా చేతులు జోడించి నమస్కరించుకున్నాను. ఇంటికి రావటమే ఆలస్యం, వందన ఆనందంగా ఆరాటంగా చెప్పింది. మాధవరావు గారి రెండో తమ్ముడికి కూతురు ఉందని, ఫోటో చూశానని, జాబ్ చేస్తోందని వివరంగా వివరాలు చెబుతుంటే నా మనసు ఇంకేదో ఆలోచిస్తోంది. ఏమండి వింటున్నారా? భుజం తట్టింది వందన. వింటున్నాను వందన. మన అబ్బాయికి వాళ్ళ అమ్మాయిని అడగాలంటే ముందు నేను మారాల్సింది చాలా ఉంది అన్నాను. ఏంటండి అంది. నేను చాలా చెడ్డవాణ్ణి వందన, నీకు ఆ విషయం తెలుసు. నా తీరు నచ్చకపోయినా నా అభిమతానికి అనుగుణంగానే నడుచుకున్నావు. వాళ్ళు అంతా కలిసి ఎంత ఆనందంగా ఉన్నారో చూడు. నాకెవరూ లేరు, ఒంటరిని. నాకు నేనే ఇలా చేసుకున్నాను. అన్నయ్యలు, అక్కయ్య, చెల్లెలు అందరినీ దూరంగా ఉంచాను. మాధవరావు గారు అన్నట్లు నా డబ్బు అడుగుతారేమో, సహాయం కోరుతారేమో, ఇదే కదా నేను ఆలోచించింది. నువ్వు ఎన్నిసార్లు చెప్పావు మన వాళ్ళంతా మనకుండాలని. నేను కోప్పడ్డాను. నా చిన్నతనం అంతా అల్లారు ముద్దుగా వాళ్ళ మధ్య గడిచింది. తిరిగి నేను వాళ్ళకిచ్చింది ఏమీ లేదు. నిజం చెబుతున్నాను వందన, నా వాళ్ళు చాలా మంచి మనసున్న వ్యక్తులు, ఉన్నత భావాలతో ఆలోచిస్తారు. నేనంటే ఎంతో ప్రేమ. నేను వాళ్ళలా ఉంటే ఇంటికి వస్తారు, ఖర్చు అవుతుంది, అప్పడుగుతారు, ఇలా ఏవేవో చెత్త ఆలోచనలు తప్ప ఆత్మీయంగా అనుకోలేకపోయాను.
ఇంత పెద్ద ఇల్లు కట్టాను, స్థలాలు కొన్నాను, పొలం కొన్నాను, తోట కొన్నాను. అయినా తృప్తి లేదు. ఎంతసేపు ఇంకా ఏం కొనాలి అన్నదే నా ఆలోచన. చి చి, నా మీద నాకే అసహ్యం వేస్తోంది. ఏ రోజు నా తోబుట్టువులను నా ఇంటికి పిలవలేదు. తప్పదు కాబట్టి గృహప్రవేశానికి, వినయ్ ఉపనయనానికి, వినయల పెళ్లికి పిలిచాను. నా మనస్తత్వం తెలుసు కాబట్టి వచ్చారు, వెళ్ళారు. ఆడపిల్లలకు పుట్టింటికి రావాలని ఉంటుంది. అమ్మా నాన్నగారు లేరు. అన్నయ్యలు వాళ్ళని పిలుస్తున్నారో లేదో తెలియదు. కాకపోతే వాళ్ళు నా అంత స్వార్థపరులు కాదని నా నమ్మకం. నేను మారాలి, మారుతాను వందన. మన వాళ్ళందరికీ ఫోన్ చేసి ఉగాది పండగకు రమ్మంటాను. నా రక్త సంబంధీకులతో కలిసిమెలిసి ఉంటాను. మీ అన్నయ్యను, వదినను, అత్తగారిని కూడా రమ్మంటాను. శాశ్వతం కాని జీవితం మీద అత్యాశ ఎందుకు? ఆరడుగుల నేల బూడిద అనుకున్నప్పుడు ఇంత ఆరాటం దేనికి? వద్దు వందన, నేను ఇంత చెడ్డగా ఉండను. మరో మాధవ్ గారిలా మారటానికి ప్రయత్నిస్తాను. మా ఫ్యామిలీని ఓ బొకేలా తయారు చేస్తాను. ఇలాగే ఏదో ఫంక్షన్ చేసి నా వాళ్ళంతా ఇంట్లో ఉండగా మాధవరావు గారిని ఫ్యామిలీలో అందరినీ ఆహ్వానించి అప్పుడు మన అబ్బాయికి వాళ్ళ అమ్మాయిని ఇవ్వమని అడుగుతాను అంటున్నా నన్ను కళ్ళార్పకుండా చూడసాగింది వందన. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.